సార్, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన ఇరిగేషన్ పవర్ ప్రాజెక్ట్స్ ఇలాంటి మీద పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చాలా ఇచ్చున్నారు. రీసెంట్ గా నిన్న కూడా ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు ఇరిగేషన్ వాటి మీద. సో ఏంటి దానికి సంబంధించి వివరాలు తెలియజేస్తారా?
ఇప్పుడు నిన్న శాసనసభ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ రంగం మీద జరిగిన చర్చకి బదులిస్తూ శాసనసభ్యులకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఓకే.
ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రాష్ట్ర ఇరిగేషన్ రంగానికి ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, ఇరిగేషన్ రంగం మీద ఆయనకున్న ఆలోచనలు ఏంటి, ప్రభుత్వ ప్రణాళికలు ఏంటి, ప్రభుత్వ పరంగా కేటాయిస్తున్న బడ్జెట్లు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్మాణం జరుగుతూ ఉన్న ప్రస్తుత ప్రాజెక్టుల స్థితిగతులు ఏంటి, ఈ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తయిన పక్షంలో రాష్ట్రానికి వనగూరే నీటి భద్రత ఏంటి అనే అంశాలని జాతీయ పాలసీ అయిన నదుల అనుసంధానంతో రాష్ట్ర పాలసీ అయిన ముందు ఫస్ట్ ఇంటర్ స్టేట్ రివర్ కనెక్టివిటీతో పాటుగా ఇంట్రాస్టేట్ రివర్ కనెక్టివిటీ కూడా జరగాలి. వంశధారలో గనక వరద వస్తే ఆ వరదని పెన్నా వరకు ప్రవహింపజేసే విధంగా ప్రణాళికలు రచిస్తూ ఉన్నాం.
అంటే శ్రీకాకుళం దగ్గర నుంచి తీసుకొచ్చి నెల్లూరు దగ్గర కలిపేలాగా
రాష్ట్రంలో ఉన్న ప్రధాన నీటి వనరులైన గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానంతో పాటుగా వంశధార, నాగావళి నదుల అనుసంధానంతో పాటు గోదావరి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతితో పాటుగా రాష్ట్రంలో ఒక వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేస్తాము.
ఓకే.
ఈ గ్రిడ్ ద్వారా అటు వంశధార నుంచి ఇటు పెన్నా వరకు అన్ని నదుల్ని అనుసంధానం చేయడం ద్వారా ఎక్కడ నీటి లభ్యత ఉంటే అక్కడ నుంచి నీటి కొరతున్న ప్రాంతానికి తరలిస్తాము.
ఓకే.
మేము గత టెన్యూర్లో 2014-19 మధ్యకాలంలో 68,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగానికి ఖర్చు పెట్టాము, ప్రాజెక్టులో పురోగతి సాధించాము. అదే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో కూడా అదే ఒరవడి కొనసాగించున్నట్టయితే ఇంకా వేరే రకమైన మంచి పరిణామాలు, ఫలితాలు రాష్ట్రం చవిచూడటానికి ఆస్కారం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కేవలం 28,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇరిగేషన్ రంగానికి కేటాయింపులు జరిగాయి. అటువంటి పరిస్థితుల్లో జాతీయ ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఒక స్టేజ్లో భవిష్యత్తు అగమగోచరంగా మారింది. మళ్ళీ తిరిగి మేము దాన్ని ఇప్పుడు గార్డెన్ పెట్టి వేగంగా పనులు పురోగతి సాధించే విధంగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
గోదావరికి బాగా వరదలు వస్తున్న టైంలో కూడా ప్రాజెక్ట్ పనులు కంటిన్యూ అవుతున్నాయి సార్.
అవును. సో అదే సందర్భంలో ఆయన అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాధాన్యతలు ఏంటి, రాష్ట్ర ఇరిగేషన్ రంగం పట్ల ఆయనకున్న అవగాహన ఏంటి అనే అంశాలను కూడా విడమర్చి చెప్తూ పట్టిసీమ ప్రాజెక్టు సంకల్పించిన రోజు ఆ పట్టిసీమకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో బయట ఏ విధమైన వ్యాఖ్యలు చేశారు, ఇవాళ పట్టిసీమ ఈ దశాబ్ద కాలంగా ఎటువంటి ఫలితాలు నమోదు చేసింది, అదే సందర్భంలో కేవలం 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం మూలాన 472 టీఎంసీలు గోదావరి నుంచి కృష్ణా డెల్టాకి తరలించడం జరిగింది.
అవును.
ఈ 472 టీఎంసీలు కృష్ణా డెల్టాకి తరలించడం ద్వారా సహజ సిద్ధంగా కృష్ణా డెల్టాకు ఉన్న కేటాయింపుల్ని శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర నిల్వ చేసుకొని వాటిని రాయలసీమ ప్రాంతానికి తరలించడం ద్వారా రాయలసీమకి కూడా నీటి స్థిరీకరణ సాధించగలిగాము.
ఓకే.
అదే సందర్భంలో ఈ సంవత్సరం హంద్రీనేవాకి 100 రోజుల్లో 3,800 కోట్ల రూపాయలు కేటాయింపులు చేసి ఖర్చు పెట్టి ఇవాళ హంద్రీనీవా మెయిన్ కెనాల్ ద్వారా 3,500 క్యూసెక్ల నీరు తరలించగలుగుతా ఉన్నాము. అలా కాలువ కెపాసిటీ పెంచడం ద్వారా సుమారుగా 400కు పైగా రాయలసీమ ప్రాంత చెరువులని నింపగలుగుతా ఉన్నాము. పులివెందుల నియోజకవర్గంలో ఉన్న చెరువును కూడా నింపగలిగాము. 738 కిలోమీటర్లు ప్రయాణించిన హంద్రీనీవా కాలువ నీళ్లు కుప్పం నియోజకవర్గంలో ఉన్న పరమసముద్రం చెరువు వరకు చేరగలిగాయి. అలా చేర్చడం ద్వారా రాష్ట్ర నీటి భద్రతని మనం సాధించగలుగుతా ఉన్నాము అని చెప్పని ఆయన చాలా వివరంగా చెప్పడం జరిగింది.
అవును.
అదే సందర్భంలో రేపు అక్టోబర్ నాటికి పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని అనకాపల్లి వరకు చేర్చగలుగుతామని చెప్పని, అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని 2026 ఖరీఫ్ నాటికి పూర్తి చేయగలుగుతామని చెప్పని, వెలుగొండ ప్రాజెక్టుని 2027 మార్చి నాటికి పూర్తి చేయగలుగుతామని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇన్కంప్లీటెడ్గా ఉన్న వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి అయిపోయింది, జాతికి అంకితం ఇస్తున్నాను అని చెప్పని ఆయన ప్రజలను వంచిన విధానాన్ని, ఇలా నాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రసంగాలు, నాటి ఇరిగేషన్ శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో చేసిన ప్రసంగం, పోలవరం ప్రాజెక్టు గురించి 2021 డిసెంబర్ అని, 2022 డిసెంబర్ అని, 2023 అని, 2025 అని, చివరికి అంబటి రాంబాబు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎప్పుడు ప్రారంభిస్తామో కూడా చెప్పలేని అనిశ్చిత స్థితి మాది అని చెప్పిన ఒక అయోమయపు స్టేట్మెంట్ని కూడా
ఓకే. అంటే అసలు పోలవరం నాకే అర్థం కాలేదు, మీకేం అర్థం అవుద్దని విలేకరుల్ని కూడా ప్రశ్నించిన పరిస్థితి
అని ఇవాళ ప్రజలని తప్పుదో పట్టించిన అంశాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలని, అలాగే ఇరిగేషన్ రంగం పట్ల తమకున్న చిత్తశుద్ధిని, రాష్ట్ర ఇరిగేషన్ ప్రణాళికలు ఇవి అని చెప్పని మొట్టమొదట శాసనసభ్యులుగా మీరు అర్థం చేసుకుంటే మీరు ప్రజలకు విడమర్చి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా కాన్సెప్టలైజ్ చేస్తుంది. రాష్ట్రంలో ఈ ఈ నదుల్లో ఇంతటి స్థాయిలో నీటి లభ్యత ఉంది, ఈ ఈ ప్రాంతాల్లో నీటి కొరత ఉంది, ఇక్కడ నుంచి ఈ ఈ ప్రాంతాలకు నీరు తరలించడం ద్వారా ఇంతటి స్థాయిలో మనం అంటే వాటర్ సెక్యూరిటీ మనం సాధించగలుగుతామని చెప్పని చెప్పగలుగుతా ఉన్నారు.
అవును.
అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో ఆయన పోలవరం టు బనకచర్ల ప్రాజెక్టు సంకల్పించుకున్నప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి వెల్లువెత్తిన వ్యతిరేకత, విమర్శల నేపథ్యంలో నిన్న ఇంకొక ప్రస్తావన కూడా చేశారు.
వ్యతిరేకత.
ఇప్పటికీ ఈ సంవత్సరం గోదావరి కృష్ణాల నుంచి సుమారుగా 5700 టీఎంసీలు ఇప్పటికి సముద్రంలోకి వెళ్ళాయి. ఇంకా రాబోయే రోజులు కూడా కలుపుకుంటే ఇంకొక 1000-1500 టీఎంసీలు సముద్రం పాలు కావటానికి ఆస్కారం ఉంది. అటువంటి స్థితిలో మేము పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా కేవలం 200 టీఎంసీలు మాత్రమే వినియోగంలోకి తీసుకురావాలి అని చెప్పని ఆలోచన చేస్తున్న సందర్భంలో దాన్ని అడ్డుకోవటానికి, దానికి దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం అని చెప్పని కూడా, ఈ 200 టీఎంసీల తరలింపు వల్ల ఎవరికీ నష్టం లేదని చెప్పని కూడా ఆయన చెప్పడం జరిగింది.
అవును, వృధాగా సముద్రంలో కలిసిపోయే నీళ్లే కదా.
చంద్రబాబు నాయుడు గారు నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషను రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చూసినప్పుడు, రాష్ట్రంలో వ్యవసాయ భద్రత దృష్ట్యా చూసినా, సాగునీటి భద్రత దృష్ట్యా చూసినా, పారిశ్రామిక అవసరాల రీత్యా చూసినా కూడా శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా వరకు ఏ అవసరం కోసం నీటి కొరత ఎదుర్కోవాల్సిన దుస్థితి భవిష్యత్తులో రాకపోవచ్చు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాన్సెప్ట్లో చేస్తున్న ఇరిగేషన్ ప్రణాళిక, ఆయన ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో 60,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగానికి కేటాయింపులు చేయాలి, ఖర్చు పెట్టాలని చెప్పని ప్రతిపాదిస్తా ఉన్నారు.
అవును,
వాస్తవంగా మీకు గత 2014-19 మధ్య కాలంలో కూడా బడ్జెట్ ఎలకేషన్స్ని మించిన ఖర్చు పెట్టారు, దాని ఫలాలు కూడా సాధించగలిగారు.
ఓకే
అలాగే ఇప్పుడు ఈ టెన్యూర్లో కూడా ఇవాళ బడ్జెట్ అంచనాలు 60,000 కోట్లుగా ప్రతిపాదిస్తూ ఉన్నారు. రేపటి రోజున వాస్తవ రూపంలో కేటాయింపులు కానీ ఖర్చు కానీ మరింత ఎక్కువగానే జరగడానికి ఆస్కారం ఉంది. 2014-19 మా టెన్యూర్లో చూపించిన అంతటి వేగము, అంతటి ఖర్చు, అంతటి శ్రద్ధ ఈ టెన్యూర్లో కూడా ఇరిగేషన్ రంగం మీద కనుక కనపరిచిన పక్షంలో నేను అనుకోవటం ఇంకొక అంటే ఈ టెన్యూర్ పూర్తయిన 2029 టెన్యూర్ పూర్తయిన తర్వాత ఆ నెక్స్ట్ ఇంకొక 2-3 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ రంగానికి project day to day affairs మీద పెట్టాల్సిన మెయింటెనెన్స్ కోసం పెట్టాల్సిన ఖర్చు తప్ప ఇక నిర్మాణాలకంటూ ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇరిగేషన్ రంగం స్వయం సమృద్ధితోటి సమగ్రంగా నిర్మాణం పూర్తి చేసుకొని ఆ ఫలాలు ప్రజలకు అందుతాయని చెప్పని మనం ఆశించవచ్చు.
సార్, ఈ డేట్స్తో సహా అంటే 2027కి ఈ ప్రాజెక్టు, 2028కి ప్రాజెక్టు, 29కి ఈ ప్రాజెక్టు, అలా డేట్స్తో సహా చంద్రబాబు గారు అట్లాగా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నారంటే ఆయనకు ఉన్న దాని మీద ఆ పట్టుని తెలియజేస్తుంది అనుకోవచ్చా?
అంటే ఇక్కడ ఒకటి ఏమవుద్దంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్గా నిమ్మల రామానాయుడు గారు, ఆ శాఖకు సంబంధించిన ఇంజనీరింగు నిపుణులు, అధికారులు, ఆయా ప్రాజెక్టులను పర్యవేక్షిస్తున్న ఇంజనీరింగ్ సిబ్బంది, ఆ ప్రాజెక్టులో పనులు చేస్తున్న కాంట్రాక్టర్లు, వీళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి ప్రాజెక్టు వారీగా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటా ప్రాజెక్టులో పూర్తి చేయాల్సిన పని ఎంత ఉంది, ఎంత వేగంగా పని జరుగుతూ ఉంది, ఆ పని చేసిన దానికి ప్రభుత్వ పరంగా ఎంత వేగంగా బిల్లులు క్లియర్ చేస్తూ ఉన్నారు, దేనికైనా అంతిమంగా పిండి కొద్దీ రొట్టె.
అవును,
పనులు పూర్తి చేసిన కాంట్రాక్టర్కి సకాలంగా సక్రమంగా ప్రభుత్వాల వైపు నుంచి కనుక బిల్లులు చెల్లింపు జరుగుతూ ఉంటే కాంట్రాక్టర్ కూడా మరింత వేగంగా పనులు పూర్తి చేయగలుగుతాడు. కాబట్టి అక్కడ ఒక స్టిపులేటెడ్ టైం లోపుగా ఈ పని పూర్తి చేయాలని కాంట్రాక్టర్కి ఒక లక్ష్యం నిర్దేశించిన తర్వాత తదనుగుణంగా ప్రభుత్వ పరంగా కూడా కార్యాచరణ కనుక నిర్దేశించుకొని ఈ టైంలోపు మీరు ఇంత పని చేయండి, మీకు ఈ విధమైన బడ్జెటరీ సపోర్ట్ మేము ఇస్తాము, మీకు ఈ బిల్స్ ఇంత వేగంగా క్లియర్ చేయగలుగుతాము, మీరు మాకు ఈ టైంలోపు ఈ పనులు ఈ స్థాయిలో పూర్తి చేయాలి అనే ఒక కోఆర్డినేషన్ తోటి ఎప్పటికప్పుడు ఈ ప్రాజెక్ట్ వారీగా రివ్యూ చేసుకుంటూ కనుక ఆ విధమైన ప్రణాళికతో కనుక ముందుకెళ్తే నూటికి నూరు పాళ్ళు ఆ విధంగా కాన్ఫిడెంట్గానే ముఖ్యమంత్రి గారు చెప్పగలుగుతారు. కొంచెం అటు ఇటుగా, ఎందుకంటే ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు ఆల్ ఆఫ్ సడన్ ఏదైనా ఎదురు కావచ్చు, ఇటువంటి కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితులు తప్పిస్తే దాదాపుగా ఆ ప్రణాళికాబద్ధంగానే పనులు పూర్తి కావడానికి, ఆ ఫలాలు ప్రజలకు చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
సో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఇంతవరకు మొత్తం అంతా కూడా ఈ ఖర్చు పెట్టుకునే ఇవన్నీ కూడా చూసుకుంటే మొత్తం ప్రాజెక్ట్స్ అన్ని మీరు అన్నట్టుగా ఒక టైం వచ్చేసరికి ఏపీలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అనేలాగా తీసుకురావడం అనేది నిజంగా గ్రేటే అవుతుంది కదా సార్.
సహజంగా ఇప్పుడు మనకి మొబైల్ నెట్వర్క్ వచ్చింది.
అవును.
మొబైల్ నెట్వర్క్ కొత్తగా టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఆ నెట్వర్కింగ్ ఇన్స్టలేషన్లో బోల్డు మందికి జాబులు దక్కాయి. ఒక సర్టెన్ స్టేజ్కి వచ్చేటప్పటికి కొత్తగా నెట్వర్క్ ఇన్స్టలేషన్ కానీ ఎక్స్పాన్షన్ కానీ స్కోప్ లేదు. దాంతో ఆ ఇన్స్టలేషన్లో జాబులకి ఇంకా ఆస్కారం లేదు, జస్ట్ మెయింటెనెన్స్ జాబులు మాత్రమే.
ఓ
అలాగే ఇవాళ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు కాన్సెప్ట్లైజ్ చేస్తున్నారు. ఒక సర్టెన్ స్టేజ్ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం చేయడానికి ఆస్కారం ఉండని స్థితికి రీచ్ అవుతారు. ఇక అప్పుడు ఆ ప్రాజెక్టులు మెయింటెనెన్స్ సిబ్బంది తప్ప అదనంగా ఇరిగేషన్ రంగానికి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
okay, thank you sir.